నెక్స్ట్ కలెక్షన్ అండి. వావ్, పైతానీలో బెనారసి విస్కాస్. విస్కాస్ కలెక్షన్ మనందరికీ ఇష్టం. స్మూత్ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. అందులో మనకి బెనారసి విత్ పైతానీ. అసలు ఎన్ని పైతానీస్ తెచ్చినా సరిపోవట్లే. పైతానీకి ఉన్న క్రేజ్ అలాంటిది. ఎందుకంటే పైతానీ, ప్యూర్ పైతానీ సింగిల్ శారీ చేయాలంటే త్రీ ల్యాక్స్ కూడా అవుతుంది. ఫోర్ మంత్స్ టైం పడుతుంది ఒక్క పైతానీ శారీ రెడీ చేయడానికి. చక్కగా మనకి పైతానీ బార్డర్స్ అయితే వచ్చాయి. సో మనకి అంతే విస్కాస్లో, బెనారసి విస్కాస్లో వచ్చాయండి. అంత లుక్ అసలు. ఇదంతా జరీ వీవింగ్ కదా, ఎంత బాగున్నాయి తెలుసా శారీస్. కానీ మనకి పైతానీ శారీస్ అన్న, ఓవరాల్ విస్కాస్ అన్న కాస్ట్ ఎక్కువ నార్మల్గా. ఇవి కూడా above two thousand five hundred range ఉన్న కలెక్షన్ చాలా రీజనబుల్లో పెట్టబోతున్నామండి. చాలా అంటే ఇది వీడియోకి ఎలాగో పడుతుంది, కానీ బయట కలర్ ఉంది కదా, ఎవర్ గ్రీన్ కలర్, చాలా రీజనబుల్లో పెడుతున్నా, ట్రై చేయండి. మంచి కలెక్షన్. కానీ శారీ రాగానే మీరు హ్యాపీగా ఫీల్ అవుతారు పక్కా. పీకాక్ బ్లూ ఏంటో డల్గా పడుతుంది వీడియోలో. ఈరోజు క్లైమేట్ ప్రాబ్లం అనుకుంటా, మొబైల్ సెట్ అవ్వట్లేదు. గ్రీన్ కలర్, కానీ శారీస్ చూస్తూ ఉండబుద్ధి కావట్లేదు నాకు. ఎప్పుడు తీయాలా ఎప్పుడు పెట్టాలా అన్నట్టుంది. అన్ని రీజనబుల్ ప్రైజెస్లో. వావ్, బెనారసీ విస్కోస్ అండి. ఫాస్ట్గా ఆర్డర్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్, ఒకప్పుడు మనందరం కట్టుకుందాం అనుకున్నాం space silk. Plain fabric space silk కూడా మనకి three thousand three thousand five hundred అమ్మిన రోజులు అయితే ఉన్నాయి. కానీ రోజులు చేంజ్ అవుతుంటే ప్రైసింగ్ కూడా తగ్గిస్తూ ఉంటారు కదా. అసలు హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. Best quality item with space silk and stone work అయితే వచ్చింది. All over stone work and full work, ఎంత బాగా కనిపిస్తుంది. అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ మీద వర్క్. ప్రైజింగ్ చాలా రీజనబుల్లో ఇవ్వబోతున్నా. ఎంతమంది మిస్ అయ్యారో స్పేస్ సిల్క్, అసలు జారిపోతున్నాయి శారీస్. చాలామంది మిస్ అయ్యి ఉంటారు కదా స్పేస్ సిల్క్ కొనుక్కోవాలి అనుకున్న వాళ్ళు. ఇప్పుడు పర్చేస్ చేసుకోండి మేడం. ఇంకా కావాలి అని ఇంకా రీజనబుల్లో పెడుతున్నాను నేను ప్రైజింగ్, ఎందుకంటే నాకు కూడా నచ్చ నచ్చే చాలా నచ్చే స్పేస్ సిల్క్ అసలు నాకు కట్టుకోవాలి అనిపించింది. అది నాకు ఎందుకో ప్రైజింగ్ నాకు అప్పట్లో ఎక్కువ అనిపించింది అనమాట. నాకే అలా అనిపించింది అంటే మీకు ఎలా అనిపిస్తుంది అంటే, మనం అన్నీ సేల్ చేస్తున్న బట్టేమో ప్రైజింగ్ అట్లా కొనుక్కోగలను కానీ కొనుక్కోవాలనిపించదు. సో రీజనబుల్ ప్రైస్లో స్పేస్ సిల్క్ ఐటమ్ పెట్టబోతున్నా, చాలా బాగుంది మేడం. హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. షైనీ స్పేస్ సిల్క్. ఈ కలర్ నా వీడియోకి అందట్లేదు, దీని గురించి నేనేం చేయలేదు. ఈ కలర్ క్యాన్సిల్ అయినా చేయమన్నాను, కానీ బయట బాగుంటుందండి, అందుకోసం తీసుకొస్తా. బయట ఎంత అందంగా ఉంటుంది కలర్, విజిటింగ్లో అయితే ఫస్ట్ వెళ్ళే కలర్ అది. నెక్స్ట్ కలర్ అసలు ఈ బ్లౌజ్ పేరప్ చేసుకోండి ఫుల్ వర్క్తో, ఎంత బాగుంటుంది శారీ. చాలా మంచి కలెక్షన్ ఇది, చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉంది.
Wine and green combination, combinations కూడా డిఫరెంట్ కాంబినేషన్. జారిపోతుంది, ఇందాక వాళ్ళు వేస్తున్నారు జారిపోతున్నాయి. స్పేస్ సిల్క్ యాక్చువల్గా జారిపోయింది అనమాట. నీట్గా పళ్ళు ఇలా వేసుకొని కట్టుకోండి. వేసుకొని కూడా చూపించేద్దాం. ఆల్ ఓవర్ స్టోన్ వర్క్. కాలేస్తే జారిపోతున్నాం అన్నట్టుంది శారీలో. అసలు చూడండి ఎంత బాగుందో. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి మేడం, మంచి కలెక్షన్, బడ్జెట్ రేంజ్లో ఇవ్వబోతున్నా. కావాలని చాలా తక్కువ పడుతుంది.
నెక్స్ట్ కలెక్షన్ అండి, మరో కలెక్షన్. అసలు బార్డర్ ఎంత బాగుంది తెలుసా ఇది బయట. అండ్ కలర్ అయితే సూపర్గా ఉంది. వీడియోలో ఈ కలర్ డల్గా పడుతూనే ఉంటుంది. నేను లక్ష సార్లు చెప్పాను, ఈ కలర్ నా ఫోన్ యాక్సెప్ట్ చేయదేమో, కానీ బయట ఎంత బాగుంది తెలుసా కలర్. అండ్ కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది, ఖచ్చితంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ ఓపెన్ చేస్తే ఇప్పుడే మీరే చూసే మీరే తీసేసుకుంటారు. లాస్ట్లో ఒకటి ఓపెన్ చేద్దాం. ఎన్ని శారీస్ ఓపెన్ చేయాలి అంటే యాక్చువల్గా ఫోల్డింగ్ రావట్లేదు, కానీ ఓవరాల్ శారీ లుక్, కానీ శారీ లుక్ అనేది ఓపెన్ చేస్తే ఇంకా బాగా తెలుస్తుంది. మీకు ఇంటికి వచ్చాక మీరు ఇంకా ఇంప్రెస్ అవుతారు కదా శారీ ఓపెన్ చేసి. Bottle green with pink combination, border కూడా చాలా బాగుందండి. ఎంత మంచి బార్డర్ ఇచ్చారు. వామ్ సిల్క్లో బెనారసీ ఐటమ్ అనమాట. రెడ్ అండ్ గ్రీన్, మంచి రెడ్ అండ్ గ్రీన్. అబ్బా చాలా బాగున్నాయి కదా. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి మేడం, కలెక్షన్ చాలా బాగుంది. లిమిటెడ్ ఉంది స్టాక్, అందుకోసం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోమని చెప్తున్నా. ఎక్కువ ఉన్నాయనుకోండి చిన్నగా అన్న చూడొచ్చులే ఏమైంది అన్న అనుకోవచ్చు. ఇలా మనకి బెనారసీ వీవింగ్ పళ్ళు కాంట్రాస్ట్ వస్తుంది. ఓవరాల్ శారీ మొత్తం జరీ వీవింగ్. ఇది బ్లౌజ్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ డిజైన్, శారీ పట్టుకున్నా మీకు ఫీల్ పట్టు శారీయే అనుకుంటారు. పట్టుకున్నా సరే అసలు నిన్నటి నుంచి విజిటింగ్ కస్టమర్స్ మొత్తం ఈ శారీ కోసం ఎంక్వైరీసే. విజిటింగ్కి వచ్చిన వాళ్ళు అసలు ఫైవ్ శారీస్ ఏమో ఉంచారండి, మొత్తం కంప్లీట్ సోల్డ్ అవుట్. ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాం. మొత్తం షైనీగా పట్టు, అసలు పట్టు ఫీల్ అనమాట. శారీ ఓపెన్ చేస్తే ఉంది లుక్. పైతానీ బార్డర్తో ఎక్సలెంట్గా వచ్చాయండి. Orange and green combination. అసలు ఈ శారీ కూడా తీసుకెళ్తా అంటే లేదు, మా వాళ్ళకి ఖచ్చితంగా ఈ కలర్ కాంబినేషన్ చూపించాలి, డిమాండ్ వస్తే నేను క్వాంటిటీలో చేయించుకోవాలి అని చెప్పి ఉంచానమాట లాస్ట్ కస్టమర్ దగ్గర.
ఖచ్చితంగా చూపించాలని మీకు చూపిస్తున్నా. మళ్ళీ డిమాండ్ వస్తే మనం క్వాంటిటీలో తేవాలి కదా, అందుకోసం. ఆఫ్లైన్లోనే ఎంత డిమాండ్ వచ్చింది, ఆన్లైన్లో వస్తుంది కదా. అండ్ మంచి కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఇమీడియట్గా అడ్మిన్కి వాట్సాప్ మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేయండి. నావీ బ్లూ, ఈ ఈ కలర్ నాకు డల్గా పడుతుంది కదా వీడియోలో, దానివల్ల శారీ లుక్ మీకు ఆన్లైన్లో తెలియట్లే, ఆఫ్లైన్లో ఎక్సలెంట్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అండి, పైతానీ డిజైన్ తోటి ఎక్సలెంట్గా వచ్చాయి శారీస్ అన్నీ. అన్ని box item, about two thousand five hundred range ఉన్న ఐటమ్, కానీ మనకి చాలా బడ్జెట్ రేంజ్లో వస్తాయి. చాలా అంటే చాలా. ఈ కలర్ ఎంత బాగుంది తెలుసా, కానీ ట్వంటీ పర్సెంట్ పడుతుంది ఈ కలర్ మీకు వీడియోలో. డార్క్ ఉంది బయట. ఆనంద్ బ్లూ చాలా బాగుంటుంది. Sorry green, blue shade green, ఇదే ఇదే కలర్ డార్క్ ఉంటుంది. హలో అండి, నమస్తే. సో మళ్ళీ బెనారసీ కలెక్షన్ అయితే వచ్చేసిందండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. విజిటింగ్ కస్టమర్స్ అయితే ఒక్కసారి కూడా ఉంచట్లేదండి, అంత ఫాస్ట్గా తీసుకెళ్ళిపోతున్నారనమాట. క్లాత్ వైజ్ చాలా బాగుంది. సో ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ కూడా ఉంటున్నాయి, కానీ లిమిటెడ్ స్టాక్ అండి. ఇంత మంచి కలెక్షన్ అన్ని two thousand five hundred rupees above కలెక్షనే, కానీ మన దగ్గర రీజనబుల్ ప్రైజెస్ అన్నమాట. ఈ శారీలో వచ్చేసి లైట్ ఇదంతా జరీ వీవింగ్ అయితే ఉంది, జరీ వీవింగ్ అండ్ చిన్న లైక్ చిన్న చిన్న క్రషింగ్ అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి zari weaving, all over zari weaving.
Fabric అయితే టూ గుడ్ అండి. మీరు వెళ్ళి
ఫ్యాబ్రిక్ మంచిగా నీట్గా చూసి తెచ్చుకుంటారు కదా, అలాంటి ఫ్యాబ్రికే. ఓవరాల్ జరీ వీవింగ్తో శారీస్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇదంతా ఓవరాల్ జరీ. వీడియోలో మీకైతే ఫిఫ్టీ పర్సెంటే కనిపిస్తుంది, బయట ఇంకా బాగున్నాయి శారీస్. సో ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము లాస్ట్లో ఫైనల్గా. అసలు ఎంత మంచి కలెక్షన్ తెలుసా, అన్నీ above two thousand five hundred పైన కలెక్షనే, కానీ మన దగ్గర హోల్సేల్ ప్రైస్ అండి. ఇంతే చిన్న మార్జిన్ పెట్టుకొని చేస్తున్నాము, అందుకోసం అసలు విజిటింగ్ కస్టమర్స్ చాలా ఇంప్రెస్ అయ్యారు. అసలు మాకు టూ డేస్ నుంచి విజిటింగ్ అయితే ఎంత హెవీగా ఉందంటే, ఈ శారీస్ పెట్టిన దగ్గర నుంచి చాలా హెవీ ఉంది విజిటింగ్ సెక్షన్ అంతా. అసలు అందరూ ఈ శారీసే అండి. సో ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తున్నా, రిమైనింగ్ శారీస్ కూడా మీకు అలాగే ఉంటాయి. ఇదంతా మనకి జరీ వీవింగ్ అనమాట, zari border, overall zari. Sari ఏదైనా ఓపెన్ చేసినా మనకు అంతే లుక్ వస్తుందండి, చాలా మంచి లుక్ వస్తుంది. ఓపెన్ చేస్తేనే లుక్ చాలా బాగా తెలుస్తుంది. Overall Banarasi zari weaving, soft ఉంటుంది క్లాత్, చాలా సాఫ్ట్. వామ్ సిల్క్లో బనారసి అన్నమాట, చాలా బాగుంది. ఫాస్ట్గా ఆర్డర్ చేసేయండి మరి, లిమిటెడ్ స్టాక్ అండి, సింగిల్ పీస్ కూడా ఉండొచ్చు.
నెక్స్ట్ కలెక్షన్ అండి, బెనారసీలో మరో కలెక్షన్ అనమాట. బెనారసీ చాలా చాలా బాగుంది, సాఫ్ట్ ఉంటుంది, ఫ్యాన్సీ అంతా. అసలు ఎంత మంచి కలెక్షన్ అంటే వామ్ సిల్క్ ఫ్యాబ్రిక్ తెలుసు కదా. వామ్ సిల్క్ అంటే మనకి above two thousand five hundred లేనిది మీకు మార్కెట్లో ఎక్కడా ఇవ్వరు. అలాంటి వామ్ సిల్క్ విత్ బెనారసీలో లైట్ క్రషింగ్. అసలు ఈ లైట్ క్రష్ చేస్తేనే శారీ ఎంత కాస్ట్ తీసుకుంటారు తెలుసా. అందుకోసం ప్రైజెస్ కూడా మార్కెట్లో ఎక్కువగా ఉంటాయి. నిజానికి వాళ్ళు పెట్టే ప్రైజెసే కరెక్ట్, ఎక్కువగా పెడతారు. అంటే శారీని చూసి అలా పెట్టుకోవచ్చు అండి, కానీ హోల్సేల్ ప్రైస్ మన దగ్గర నుంచి హోల్సేల్ ప్రైస్ రావాల్సిందే. Above two thousand five hundred rupees ఉన్న శారీస్ రీజనబుల్ ప్రైస్లో సింగిల్ పీసెస్. కానీ యాక్చువల్ క్వాంటిటీ తేయడానికి మనకు అసలు సరిపోవట్లేదు. ఈ క్వాంటిటీ క్వాంటిటీ తేయడానికి ట్రై చేస్తున్నాం, కానీ ఇది చాలా టైం పడుతుంది అండ్ చాలా టైం టేకింగ్ సింగిల్ డిజైన్ కావాలి అంటే. అండ్ మనం చేసి ఏమన్నా సరే ఒక వన్ మంత్ అయినా సరే వాళ్ళు చేసి ఇవ్వరు. ఇవి లిమిటెడ్ స్టాక్ రెడీ అవుతాయి. రెడీ అవడమే లిమిటెడ్ స్టాక్, లేదంటే మనం తెప్పించకుండా ఉంటావా? అయిపోయిందా? ఒక ఒకసారి ఓపెన్ చేద్దాం మనకి లుక్ తెలియడం కోసం. పళ్ళు, బ్లౌజ్ రిమైనింగ్ అన్నీ అంతే అండి, కాంట్రాస్ట్ వస్తాయి. వావ్, బ్లౌజ్ అండ్ పళ్ళు. ఇది మనకి బ్లౌజ్, ఇది పళ్ళు. ఎంత గ్రాండ్గా ఉన్నాయి. నెక్స్ట్ అయితే మొత్తం మ్యారేజ్ సీజన్ అండి. ఓవరాల్ జరీ వీవింగ్ శారీలో మీకు ఇదంతా వచ్చిందా, ఇదంతా జరీ వీవింగ్ అనమాట. మంచి కలెక్షన్, బడ్జెట్ ఫ్రెండ్లీలో, చాలా reasonable. Two thousand five hundred rupees ఉన్న కలెక్షన్ మనకి రీజనబుల్లో వచ్చేస్తుంది. నెక్స్ట్ కలెక్షన్ అండి. అరే ఇది బాటిల్ గ్రీన్ కదా, బ్లాక్ లాగా పడుతుంది. బాటిల్ గ్రీనే, బ్లాక్ కాదండి, బ్లాక్ లాగా పడుతుంది. మంచి కాంబినేషన్లో వామ్ సిల్క్లో బెనారసీ వామ్ సిల్క్ అండి. సో నిజంగా మీకు అది రెగ్యులర్ ప్రైస్ కూడా చాలా కాస్ట్ ఉంటుంది. Above two thousand five hundred range. Box item, బాక్స్లో పెట్టి మీకు షాపింగ్ మాల్స్లో చూపించే item. Overall zari weaving, complete zari weaving. అసలు ఈ వీవింగ్ చేయడానికి, క్రషింగ్, లైట్ క్రషింగ్ చేయడానికి, ఓవరాల్ జరీ వేయడానికే ప్రైస్ పెట్టచ్చండి. ఇది పెసర గ్రీన్ కలర్, ప్యారెట్ గ్రీన్లా పడుతుంది, పెసర green colour. Next maroon and pink combination. మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయండి శారీస్లో అయితే. అసలు ఎంత బాగున్నాయి తెలుసా, ఏ శారీకి ఆ శారీయే. సో నెక్స్ట్ వచ్చే సీజన్ మొత్తం మ్యారేజెస్ సీజన్, ఫెస్టివల్స్ ఉన్నాయి, వినాయక చవితి ఉంది. మనం పార్టీ వేర్ శారీస్ కావాలంటే టూ థౌజండ్ ఎబో పెట్టాల్సిందే. అండ్ ఇంత గ్రాండ్ లుక్ కూడా ఉండవు. టూ థౌజండ్ పెడితే సింపుల్ సింపుల్ శారీస్ వస్తున్నాయి యాక్చువల్గా. ఇంత మంచి grand look, fabric too good. చక్కగా హ్యాండ్ వాష్ కూడా చేసుకోవచ్చు మీరు. శారీ మాత్రం ఎప్పటికీ అలాగే ఉంటుంది. ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం. ఇంకో కలర్ ఉందా? సరే, రిమైనింగ్ శారీ అంతా ఇలాగే మనకి పళ్ళు బ్లౌజ్ ఇలాగే వస్తుంది. సో ఇది మనకి బ్లౌజ్ అన్నమాట. అండ్ పళ్ళు గ్రాండ్గా చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. శారీస్ ఓపెన్ చేస్తే అటు వాటి లుక్కే చేంజ్ అవుతూ ఉంటాయి కదా, చాలా సూపర్ లుక్ అయితే ఇస్తాయి. అండ్ మనకి స్మూత్ కూడా, అంటే మనం కుచ్చుళ్ళు వేసుకొని చూపిస్తాను, ఈజీగా క్యారీ చేయొచ్చు, ఈజీగా క్యారీ చేయొచ్చు. గ్రాండ్గా ఉంటాయి, చాలా గ్రాండ్గా ఎవరైనా కట్టుకోవచ్చండి. ఇదిగోండి చక్కగా కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ ఇందులో మరో కలర్ ఉంది, వైన్. రీజనబుల్ ప్రైస్లో మంచి కలెక్షన్ ఉంది, కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. About two thousand five hundred ఉన్నటువంటి కలెక్షన్ మన దగ్గర రీజనబుల్ ప్రైస్లో. నెక్స్ట్ కలెక్షన్ అండి, ముగ్ధా సిల్క్లో సాఫ్ట్ ఐటమ్ అన్నమాట. చక్కగా మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా వస్తాయన్నమాట. ఇలా violet with yellow colour, next colour green with wine colour, green and wine combination, and next colour black and red combination. ఇంత మంచి కాంబినేషన్ ఆఫ్ శారీస్ అసలు ప్రైజింగ్ చాలా రీజనబుల్లో ఇవ్వబోతున్నాను. రెగ్యులర్గా చిన్న చిన్న అకేషన్స్కి అలా కట్టుకోవడానికి బాగుంటాయి అన్నమాట. మనకి మనకి ఇప్పుడు వినాయక చవితి ఉంటుంది, నైన్ డేస్ ఉంటుంది. సో అలాంటి టైంలో కట్టుకోవడానికి, లేదా చిన్న అకేషన్కి ఏదన్నా వెళ్తాము అలాంటి టైంలో దేవుణ్ణి పెట్టుకుంటాం, అలాంటి టైంలో కట్టుకోవడానికి ఈజీ టు క్యారీ అనమాట. ఇది ఓవరాల్ జరీ అండి, ఇక్కడ మీకు వచ్చింది మొత్తం జరీ వీవింగ్ అనమాట. అండ్ మంచి కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. ఎన్ని కలర్ కాంబినేషన్స్ చూడండి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి మేడం, ప్రతిదీ బెస్ట్ కలర్ కాంబినేషన్, మంచి మంచి
కాంబినేషన్స్ ఉన్నాయి. పళ్ళు బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది ఒకసారి మనం చూద్దాము. సో ఇది మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్, సేమ్ నేను చెప్పినట్టుగానే కాంట్రాస్ట్ బ్లౌజ్.
చక్కగా కడ్డీ బార్డర్ అయితే వచ్చింది, జరీ కడ్డీ బార్డర్. అండ్ ఇది బ్లౌజ్. ఓకే, సారీస్ చాలా బాగున్నాయి, ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఎంత మంచి కలెక్షన్, ఓవరాల్ జరీ వీవింగ్ రీజనబుల్ ప్రైస్లో పెట్టబోతున్నాము. రెడీగా ఉండండి ఆర్డర్ చేసుకోనికి.
లైక్ స్మాల్ స్మూత్ ఉంటుంది అండ్ లైక్ కొంచెం టిష్యూ లాగా ఉంటుంది అనమాట. ఇదంతా మనకి జరీ బూటీ, జరీ వీవింగ్ శారీలో. అన్ని పార్టీ వేర్ కలెక్షన్స్, కానీ మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్, చాలా రీజనబుల్. మేము పెట్టామంటే థౌజండ్ పర్సెంట్ అది రీజనబుల్ ఉండాల్సిందే. నెక్స్ట్ కలెక్షన్ అండి, ఫ్యాబ్రిక్ కోసం ఆర్డర్ చేసేయచ్చు. డిజైన్ యూనిక్గా ఉంది, ఫ్యాబ్రిక్ కోసం హ్యాపీగా ఆర్డర్ చేయొచ్చు, అంత బాగుంది ఫ్యాబ్రిక్. యూనిక్ ప్యాటర్న్, క్లాత్ అయితే వెరీ స్మూత్ అనమాట, ఫుల్ స్మూత్ అయితే ఉంటుంది ఫ్యాబ్రిక్. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. యూనిక్ కలెక్షన్ అండి, చాలా యూనిక్ కలెక్షన్. ఏ శారీకి ఆ శారీయే, చాలా యూనిక్ కలెక్షన్. యాక్చువల్గా ఓపెన్ చేస్తే మస్తు ఉంటాయి లుక్ అయితే. నేను ఎన్ని ఓపెన్ చేయాలంటే కష్టమేమో, కానీ ఎంత బాగున్నాయి తెలుసా. వావ్, చాలా యూనిక్ కలెక్షన్, చాలా యూనిక్గా ఉన్నాయి శారీస్. క్లాత్ అయితే ఫుల్ ఫైన్, మంచి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, న్యూ కాన్సెప్ట్ తోటి. నెక్స్ట్ కలర్ అసలు చాలా సూపర్గా ఉన్నాయండి. ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం మనం లుక్ ఎలా ఉంటుంది అని. ఇదిగోండి, ఇది మనకి పళ్ళు ఇచ్చారు. డిజైన్ అంతా మనకి ఇలా డిఫరెంట్గా, డెఫినెట్గా మన దగ్గర లేదు కదా. క్లాత్ అయితే ఎవరైనా ఇలా నాకు ఏ శారీ కట్టుకున్నా ఇరిటేషన్ వస్తుంది, శారీ కంఫర్ట్ లేదు అనే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, ఇది కట్టుకొని చూడండి, నైట్ వరకు అలాగే ఉంచుకుంటారు హ్యాపీగా వేర్ చేసుకుంటే, అంత స్మూత్ ఉంది క్వాలిటీ. అసలు ఇందాక నుంచి టచ్ చేస్తున్నా, అటేస్తున్నా, ఇటేస్తున్నా, ఎంత కంఫర్ట్ ఫీల్ ఇస్తుందంటే అసలు హ్యాపీగా ఇలాంటివి కట్టుకొని ఆఫీస్కి రోజు రావచ్చు. Wow, next collection nineteen eighties vintage collection. నేను చెప్తూనే ఉన్నాను ఓల్డ్ is gold, ఎప్పుడు అది చాలా బాగుంటాయి వింటేజ్ కలెక్షన్స్ అవి. నైన్టీన్ ఎయిటీస్ కలెక్షన్ కలర్స్ కూడా అలాగే చేశారు. ఈ బ్లౌజ్తో బ్లౌజ్ నీట్గా చాలా సింపుల్గా త్రీ మనకి ఎల్బో హ్యాండ్ పెట్టి కుట్టించుకోండి, ఎక్సలెంట్గా ఉంటుంది. కన్ఫామ్గా ఎల్బో హ్యాండ్ పెట్టించుకోండి, ఎంత బాగుంటుంది తెలుసా. వావ్, అసలు ఎంత బాగుంది చూడండి వింటేజ్ కలెక్షన్. ఒకప్పుడు కడుతూ ఉండేవాళ్ళు మా పేరెంట్స్ ఆ టైంలో, అమ్మమ్మ వాళ్ళు వాళ్ళు కూడా కడుతూ ఉండేవాళ్ళు. అసలు ఎంత మంచి కలెక్షన్. దానికి న్యూ కాన్సెప్ట్ యాడ్ అయిందండి. కానీ ఓన్లీ మార్కెట్లో పట్టు శారీస్లో మాత్రమే వింటేజ్ కలెక్షన్ వస్తుంది. మన దగ్గర బెనారసీలో తెప్పించా. సాఫ్ట్ అండి, ఫ్యాబ్రిక్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ మనకి రీజనబుల్లో వస్తుంది. మనం వింటేజ్ కలెక్షన్ కట్టుకోవాలి అండ్ మన దగ్గర అంత బడ్జెట్ లేదు, ten thousand seven thousand fifteen thousand పెట్టే బడ్జెట్ లేదు.
సో డెఫినెట్గా మనం కట్టుకోవాల్సిందే కదా, అందుకోసం బెనారసీలో చేయించడం జరిగింది. చాలా బాగున్నాయి, ట్రై చేయండి. సో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, అన్నీ మంచి colour combination. Blouse new concept, మనం బ్లౌజ్ అనేది సో డిఫరెంట్గా మనకి కలర్ కాంబినేషన్ అనేది ఇచ్చామన్నమాట. సో సెల్ఫ్ అయితే సెట్ అవ్వదు అని చెప్పేసి కలర్ కాంబినేషన్స్ అడిగాము. ఫస్ట్లో మనకి సెల్ఫ్ వచ్చింది, కానీ ఇలా ఇస్తే ఇంకా లుక్ ఎక్కువగా వస్తుంది, కాంట్రాస్ట్ న్యూ లుక్ వస్తుందని ఇలా చేయించాం. ఇది ఆనంద్ బ్లూ, వీడియోలో థర్టీ పర్సెంట్ పడుతుంది. బయట మీరు ఫస్ట్ చూస్ చేసుకునే కలర్ ఆనంద్ బ్లూ, నా మొబైల్లో పడదు. అండ్ నెక్స్ట్ సింగిల్ డిజైన్, అస్సలు గుర్తొచ్చేసింది కదా, నైన్టీన్ ఎయిటీస్ వింటేజ్ కలెక్షన్. ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి మేడం, సింగిల్ శారీస్ చాలా బాగున్నాయి. నెక్స్ట్ కలెక్షన్ అండి, నైన్టీన్ ఎయిటీస్ వింటేజ్ కలెక్షన్ అనమాట. ఫేమస్ అవుతున్న కలర్ కాంబినేషన్తో శారీ చాలా బాగుందండి, మంచి లుక్ అయితే ఉన్నాయి శారీస్ అయితే. ఫేమస్ అవుతున్న కలర్ కాంబినేషన్స్తో అయితే ఉన్నాయన్నమాట. Nineteen eighties vintage collection with reasonable price. పట్టులోనైనా పట్టు మనందరం కొనుక్కోవాలి కదా, almost ten thousand above range, fifteen thousand above range ఉన్నాయి పట్టులో. కానీ మనకి వింటేజ్ కలెక్షన్ కావాలి, రీజనబుల్ బడ్జెట్లో అయితే కావాలి కదా. Same nineteen eighties vintage collection new కాన్సెప్ట్తో Banarasi zari all over zari weaving saris అండి. ఎంత బాగుంటాయి తెలుసా, ఓల్డ్ is gold ఎప్పుడైనా అది. ఇంత మంచి కలెక్షన్ వచ్చింది, మిస్ అవుతారా నిజంగా? మీకు వీడియోస్లో ఇవాళ క్లైమేట్ ఏమో కానీ అసలు వీడియోస్లో అసలు నాకు మీకు ఇంత లుక్ తెలియట్లేదు, కానీ బయట శారీస్ అన్నీ బాగున్నాయి. అసలు ఓపెన్ చేయాల్సిన అవసరం కూడా ఉండట్లేదు, అంత ఫాస్ట్ మూమెంట్ అయితే ఉన్నాయి శారీస్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, చాలా మంచి కలెక్షన్. అండ్ వన్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూద్దాం మీకు పళ్ళు ఎలా వస్తుంది అని దాని గురించి. ఇలా పళ్ళు కూడా ఓవరాల్ జరీ, శారీ మొత్తం ఇలా జరీ వస్తుందండి. శారీ మొత్తం ఇలా చక్కగా జరీ వీవింగ్తో వస్తుంది. నిజంగా ఇందులో లెహెంగాస్ కుట్టించుకున్నా చాలా బాగుంటుందండి. బ్లౌజ్తో మనము అది క్రాప్ టాప్ చేయించేసుకొని చూడండి ఎంత బాగుందో. బడ్జెట్ గ్రాండ్ శారీ, బడ్జెట్ ఎంత ఉంది? చాలా చిన్న బడ్జెట్, మనందరం పెట్టగలిగిన బడ్జెట్, మా బడ్జెట్. కానీ క్వాలిటీ హెవీ క్వాలిటీ. మార్కెట్లో డబల్ ప్రైజెస్ ఉంటాయి, మన దగ్గర హోల్సేల్ ప్రైజెస్ ఉంటాయి. బ్లౌజ్ బ్లౌజ్ కూడా అసలు భలే ఉంటుందండి. ఒకసారి కుట్టించుకొని మీకు అసలు ఐడియా చూపించాల్సింది, కానీ స్టాక్ ఆగట్లేదు.